Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మునగాకు పప్పును చేయబోతున్నాం. ఇలా కనుక చేసుకుని తింటే రైస్లోకైనా చపాతీలోకైనా ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. అంతే, అంత రుచిగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్ కందిపప్పును టూ టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. మునగాకును కూడా టూ టైమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. నేను మునగాకు కందిపప్పు కంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఇదైతే మా ఇంటి చెట్టుదే కాబట్టి మేము ఒకసారి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం. మీరు బయట కొనిన ఆకైతే తప్పకుండా టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పు ఇంకా ఒక కప్పు దాకా వాటర్ని పోసుకోవాలి. ఇందులోనే ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా మునగాకు, టొమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పెద్ద పచ్చిమిర్చిని కూడా ఇలానే వేసేయండి. ఎందుకు అని తెలుసుకోవాలంటే నా వీడియోని కంప్లీట్గా చూసేయండి. కుక్కర్లో విజిల్స్ వచ్చినప్పుడు పొంగకుండా ఉండాలంటే ఇలా కాస్త ఆయిల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు విజిల్ పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఈలోగా మనం పోపు పెట్టేసుకుందాం. ముందుగా బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక ఆవాలు, ఆనియన్స్, కొద్దిగా చేత్తో నలుపుకున్న జీలకర్రను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచుకున్న రెండు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి ఇంకా కాస్త ఇంగువ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, పోపు రెడీ. విజిల్స్ వచ్చేసాయండి. చూసారా, అస్సలు పొంగలేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్ని ఫాలో అయిపోండి. మరి పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో పెద్ద పచ్చిమిర్చి ముక్కను తీసి పెట్టుకుందాం. ఇది ఎందుకోసమంటే మనం పప్పులో కారం సరిపోకపోయినప్పుడు ఇది వేసి వెనుపుకోవడమే. మనకి వెనుపుకున్నప్పుడు కారం సరిపోకపోతే కారపొడి వేయడం వల్ల ఆ రుచి బాగోదండి. అందుకనే ఇలా మనం కొంచెం ఎక్స్ట్రాగా వేసుకుని తీసి పక్కన పెట్టుకోవడం వల్ల అవసరమైనప్పుడు వెనుపుకోవచ్చు కారానికి తగ్గట్టు. అదన్నమాట దీని స్టోరీ. ఇప్పుడు దీనిలో ఎక్స్ట్రా వాటర్ని వంపేసుకోవాలి. ఇందులో కాస్త సాల్ట్ వేసుకుని బాగా వెనుపుకోవాలి. మునగాకు మనందరికీ చాలా ఈజీగా అండ్ చీప్గా దొరికే ఆకే కదా. దీనిలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ అండి. ఈ మునగాకుని మనం ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వంపేసుకున్న వాటర్ని ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయను అలా పిండేసుకుని ఒక్క నిమిషం పాటు స్టవ్ మీద పెట్టి తెరలనివ్వాలి. నేనైతే ఇక్కడ నిమ్మకాయ తీసుకున్నానండి. మీరు ఇష్టమైతే చింతపండును కూడా వాడుకోవచ్చు. కానీ నేను నిమ్మకాయ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మునగాకు rich in iron and calcium కదా. ఐరన్ అబ్జార్ప్షన్కి నిమ్మకాయ అంటే వైటమిన్ సి చాలా యూజ్ అవుతుంది. నిమ్మకాయ పిండడం వల్ల పప్పు రుచి ఇంకా అధికం అయిపోతుందండి. ఎవరైనా తిన్నప్పుడు ఇది మునగాకు పప్పేనా అని అడిగినా ఆశ్చర్యపోనవసరం లేదు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు రెడీగా ఉన్న పోపుని ఇందులో కలిపేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీ మునగాకు పప్పు రెడీ. ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. ఇది మీరు తప్పకుండా ట్రై చేసి తీరాల్సిందే, ఆహా అనాల్సిందే. ఇది రైస్లోకి పక్కన మంచింకి వడియాలు, ఉప్పు మిరపకాయలతో అయితే టేస్ట్ అదరహో అంతే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in my next video.